కథాస్రవంతికి స్వాగతం. నేటి కథ మణిద్వీప వర్ణనము. సేకరణ గీతా ప్రెస్వారి సంక్షిప్త శ్రీదేవి భాగవతము నుండి. పూర్వకాలంలో జనమేజయుడు అనే మహారాజు మణిద్వీప వర్ణనం గూర్చి, ప్రాశస్త్యంను గూర్చి వ్యాస మహర్షిని ప్రశ్నించాడు. అందులకు ఇది మిగుల సుందరమైన స్థలము. జగత్తును సృష్టించు ఆదిశక్తి భగవతీ భువనేశ్వరీదేవి నివసించు దివ్యమైన పరమధామము. ఆ మణిద్వీపమును ఇప్పుడు వర్ణించెదను వినుము అని పలికి ఈ విధంగా నుడివెను. రాజా, బ్రహ్మలోకమునకు పైభాగమునందు సర్వలోకము కలదు. అది ఏ మణిద్వీపం. అచట భగవతి జగదంబ విరాజమానయ్యుండును. సకల లోకములందును శ్రేష్టమైనది కనుక దీనికి సర్వలోకమను పేరు వచ్చెను. ముల్లోకములందు ఎచటను దీనికి సమానమైన సుందరధామమేదియునూ లేదు. జగత్తునకు ఇది గొడుగు వంటిది. ప్రాపంచిక తాపములు ఇచట తమ ప్రభావమును చూపలేవు. రాజా, బ్రహ్మాండములన్నీయు దీని గొడుగు నీడ కిందనే మనుగడను సాగించును. ఈ మణిద్వీపమునకు నాలుగు వైపులా అనేక యోజనముల పొడవును విస్తారమును గల అమృత సముద్రములు అలరారుచుండును. పవనుని తాకిడితో లేచెడి వందల కొలది తరంగములు దీని శోభను ఇనుమడింపజేయును. ఇది రత్నములతో కూడిన ఇసుకతో, చేపలతో, శంఖములతో నిండియుండును. అలలు ఒకదానినొకటి తాకుట వలన పెద్ద పెద్ద తరంగములు నాలుగు వైపులా శీతల జలకణములను వెదజల్లుచుండును. అనేక విధములైన పతాకములతో సంపన్నమై అటు నిటు తిరిగెడి నౌకలు ఆ సుధాసాగరం యొక్క సౌందర్యమును పెంపొందించుచుండును. ఈ సుధాసాగరమునకు నాలుగు తీరములందు రత్నమయములైన వృక్షములు శోభిల్లుచుండును. ఈ సముద్రమున కావల లోహధాతువుతో నిర్మించిన ఆకాశమునందుకొను ప్రాకారము గలదు. అది 7 యోజనముల విస్తీర్ణమును కలిగియున్నది. ఈ మహాప్రాకారమునందు అనేక విధములైన ఆయుధములను ధరించి యుద్ధమునకు సంబంధించిన వివిధ విద్యలందు పారంగతులైన అనేక రక్షకులుందురు. ఇచట సర్వత్ర ఆనందమే రాజ్యమేలుచుండును. ఈ ప్రహారీ గోడకు 4 ద్వారములున్నవి. రాజా, ఈ ప్రహారీ లోపల దేవీ భక్తులకు అనేక గణములు నివసించును. భగవతి జగదంబను దర్శించుటకు వచ్చు దేవతల సౌకర్యార్థము ఇచట అనేక నివాస స్థానములు గలవు. వారి వాహనములు, విమానములు ఇచట నుండును. వందల కొలది విమానముల యొక్క ధ్వనులతో ఇచటి మూల మూల మారుమ్రోగుచుండును. ఇచట అన్ని చోట్ల మధుర జలములతో నిండిన సరోవరములు పెక్కుగలవు. రాజా, రత్నమయ వృక్షములతో సుశోభితమైన అనేక విధములైన సుందర ఉపవనములు దీని శోభను వృద్ధి చేయుచుండును.
ఈ లోహ ప్రాకారమునకు ముందు కాంస్య నిర్మిత ప్రహారీ కలదు. ఈ ప్రహారీ చాలా పెద్దది. దీని శిఖరము ఆకాశమునంటుచుండును. ఇంతకు మునుపు ప్రాకారము కంటే ఇది 100 రెట్లు అధిక తేజస్సు కలిగినదిగా తలంచబడును. గోపురములతో ద్వారములతో సుశోభితమైన ఈ ప్రాకారము అనేక వృక్షములతో కూడియుండును. ఇందు జాతి వృక్షములనన్నింటినీ పొందవచ్చును. ఈ వృక్షములు సదా పుష్పములతో ఫలములతో నిండియుండును. నూతన పల్లవములతో నిండి శ్రేష్టమైన పరిమళముల గుబాళింపులతో ఆ వృక్షముల అంగములన్నీ కూడా నిండియుండును. రాజా, అనేక జాతి వృక్షములు గల వనములు ఇందు పెక్కులు గలవు. వందల కొలది వనములు ఉపవనములు బావులతో కూడి శోభిల్లుచుండును. కలరవములు చేయు కోకిలలు, ఝంకారనాదములు చేయు భ్రమరములు స్వచ్ఛమైన నీడనొసగడు ఈ వృక్షముల నుండి రసములు చిందుచుండును. అనేక ఋతువులలో పెంపు వహించడి వృక్షముల మీద రకరకములైన పక్షులు నివసించును. వివిధ రసములను ప్రవహింపజేయు నదుల కారణముగా ఆ వృక్షములు అపార శోభను పొందియుండును. పావురములు, చిలుకలు, హంసలు మొదలగు పక్షుల రెక్కల నుండి వీచిన గాలి ద్వారా అచటి వృక్షములు సదా కదులుచుండును. కాంస్య ప్రాకారము తర్వాత రాగి ప్రాకారము కలదు. ఆ ప్రాకారం యొక్క ఆకారము 4 కోణములు కలిగి 100 యోజనముల ఎత్తు ఉండును. ఈ రెండు ప్రాకారముల మధ్య సుందరమైన వాటిక కలదు. రాజా, ఈ వృక్షముల పుష్పములు బంగారం వలె మెరయుచుండును. వాటి ఆకుల నుండి కూడా బంగారం వంటి వికాసము విరజిమ్ముచుండును. బీజములు ఫలములు రత్న సమానములైయుండును. అచటి సుగంధము 4 వైపులా 10 యోజనముల వరకు వ్యాపించును. రాజా, వసంత ఋతువు ద్వారా ఆ వనము సదా సురక్షితమయ్యుండును. అచటి పుష్పముల యొక్క గొడుగుతో సుశోభితమైన వసంతుడు పుష్పనిర్మిత సింహాసనము మీద విరాజమానుడైయుండును. అతనికి మధుశ్రీ, మాధవశ్రీ అను పేర్లతో ప్రసిద్ధులైన ఇరువురు భార్యలు కలరు. కామదేవునితో సమానమైన సుందరవనములు గల ఆ దేవీమణుల పుష్పగుచ్చముల బంతితో ఆడుకొనుచుందురు. అత్యంత దివ్యమైన ఆ వాటిక 4 వైపులా మకరంద ద్వారా ప్రవహించుచుండును. పుష్ప పరిమళముతో వీచడి వాయువు 10 యోజనములము సుగంధితము చేయుచుండును. గానలోలురైన గంధర్వులు తమ పత్నులతో అచట విరాజమానులై యుందురు. అనుపమ శోభాయమానలైన ఆ దివ్య వనములు మత్తిల్లిన కోకిలల కలకలారావములతో నినదించుచుండును. దాని తరువాత తామ్ర ప్రాకారమునకు ముందు గాజుతో చేసిన ప్రహారీ ప్రసిద్ధమైనది. దీని ఎత్తు 7 యోజనములుగా చెప్పబడినది. ఈ రెండు ప్రాకారముల మధ్య సంతానమను పేరుగల వృక్షవాటిక కలదు. అచటి పుష్పముల సుగంధము 10 యోజనముల వరకు 4 దిక్కులను పరిమళింపచేయుచుండును.
నిరంతరము వికసించు పుష్పములు పసిడి కాంతితో శోభిల్లుచుండును. అమృత సమానమైన మధురసములతో నిండిన తీయటి పండ్లు అచట విస్తృతముగా లభించును. రాజా, ఆ వాటికకు స్వామి గ్రీష్మ ఋతువు. ఇతనికి శుకశ్రీ, శుచిశ్రీ అను ఇరువురు భార్యలు కలరు. బాధాతప్తులైన ప్రాణులు ఇచటి వృక్షముల నీడయందు సేదతీరుదురు. ఆ ప్రదేశముల యొక్క మూలలయందు అనేక మంది సిద్ధులు, దేవతలు నిండియుందురు. రాజా, ఈ గాజు ప్రాకారమునకు ముందు ఒక సుందరమైన ఇత్తడి ప్రాకారము గలదు. దీని పొడవు 7 యోజనములు. ఈ రెండు ప్రాకారముల మధ్య భాగమునందు మలయగిరి వృక్షవాటిక కలదు. మేఘముల మీద స్వారీ చేయు వర్ష ఋతువు దీనిని వ్యవస్థీకరించును. దీని నేత్రములు పింగళవర్ణములు. ఇది మేఘరూప కవచమును ధరించియుండును. విద్యుల్లతలు తలతల మెరియుచుండును. వర్షరాజు మేఘరూపమున గర్జించుచుండును. ఇంద్రధనస్సును చేబూనియుండును. తన గణములతో కూడి వేల కొలది జలధారలను వర్షించుట ఇతని స్వాభావిక గుణము. నభశ్రీ, నభస్యశ్రీ, స్వరస్య, రస్యమాలిని, అంబాదుల, నిరత్ని, అభ్రమంతి, మేఘయంతిక, వర్షయంతి, చిపుణిక, వారిధార, సమ్మత అను నామములతో ప్రసిద్ధులైన ఈ 12 శక్తులు వర్ష ఋతువు యొక్క పత్నులుగా చెప్పబడుదురు. వీరు సదా మదవిహ్వలులై యుందురు. కొత్త చివురుటాకులు లతలతో కూడి ఇచ్చటి వృక్షములు అలరారుచుండును. పచ్చని తృణములు నిరంతరము అచట లభించును. అచటి పృథ్వీ అంతయు వీటితో పరివేష్టితమయ్యుండును. నదీనదములు మిగుల వేగముతో ప్రవహించుచుండును. దేవతలు, సిద్ధులు దేవీ యజ్ఞములకు సంబంధించిన కార్యములందు నిరతులయ్యుందురు. దేవి కొరకు వాపీకూప తటాకములు నిర్మింపజేసి సమర్పించు పుణ్యాత్ములు ఇచట నివసించెదరు. ఇత్తడి ప్రాకారమునకు ముందు భాగమున 7 యోజనములు పొడవు కలిగి పంచలోహములతో నిర్మితమైన ప్రాకారము గలదు. దీని మధ్య మందారమను పేరుగల దివ్యమైన వృక్షవాటిక కలదు. రకరకములైన పుష్పములతో లతలతో వ్యాపించియున్న ఈ ఉపవనము వివిధ పల్లవములతో అనుపమ శోభలొలుకుచుండును. దీనికి అధిష్టాత పవిత్రాత్మయకు శరదృతువు అని చెప్పుదురు. ఇతనికి ఇషులక్ష్మి, ఊర్జలక్ష్మి అని పేర్లు గల సుప్రసిద్ధులైన ఇరువురు దేవీమణులు గలరు. తమ పత్నులతో అనుచరులతో అనేక సిద్ధపురుషులు ఇచట నివసించెదరు. ఈ లోహముతో చేయబడిన 6 ప్రాకారముల ఎదుట 7వది రజత ప్రాకారము కలదు. దీని పొడవు కూడా 7 యోజనములు. విశాలమైన శిఖరము ఈ ప్రాకారము శోభను పెంపొందించుచుండును. దీని మధ్య భాగమునందు పుష్పములతో దళములతో సంపన్నమైన సుందరమైన పారిజాత ఉపవనము కలదు.
నాలుగు వైపులా 10 యోజనముల వరకు సుగంధమును వ్యాపింపజేయు ఈ పుష్పములు దేవీ యజ్ఞమునందు సతతము ఉపయోగింపబడి సమస్త గణములను పరమ ప్రసన్నము చేయును. మహోజ్వలమైన హేమంత ఋతువు ఈ ప్రాకారమునకు యజమాని. ఇతడు చేతియందు ఆయుధమును ధరించియుండును. గణములు ఎల్లవేళలా ఇతని వెంట ఉండును. అనురాగబద్ధులైన వారిని రంజింపజేయుట ఇతని స్వాభావిక గుణము. ఈ హేమంత ఋతువునకు సహస్రశ్రీ, సహస్యశ్రీ అను పేర్లతో ప్రసిద్ధములైన రెండు శక్తులు గలవు. భగవతి యొక్క కృచ్ఛ్ర మొదలగు వ్రతములను ఉపాసించు సిద్ధపురుషులిచట ఉందురు. ఈ రజిత ప్రాకారము తరువాత సువర్ణ నిర్మితమైన 8వ సౌవర్ణశాల అని పిలువబడును. దీని పొడవు 7 యోజనములు. దీని మధ్యలో సుందరమైన కదంబవాటిక కలదు. ఇది పుష్ప పల్లవములతో సుశోభితమై ఉండును. శిశిర ఋతువు యొక్క ఆదరణీయ దైవము ఇచటి కార్యములను నిర్వహించుచుండును. తపశ్రీ, తపస్యశ్రీ అను పేర్లతో ప్రతిష్ఠితలైన ఇరువురు భార్యలు ఇతని వెంట నుందురు. వీరు శిశిర ఋతువు యొక్క ఆకారమును ధరించియుందురు. వీరు మిగుల ప్రసన్నులై ఇచట నివసించెదరు. దేనిని ప్రసన్నమునరించుటకు భూదాన గోదానములనొరరించు మహాసిద్ధ పురుషులకు ఇది నివాసస్థానమై ఉన్నది. ఈ బంగారు ప్రాకారమునకు ముందు కుంకుమతో సమానమైన అరుణకాంతులతో విలసిల్లుచుండు పుష్పరాగమణులతో నిర్మించిన ప్రాకారము కలదు. ఇదియును 7 యోజనముల పొడవు కలిగియున్నది. ఇచటి భూమి, వనములు, ఉపవనములన్నీయును పుష్పరాగమయములే. అచటి వృక్షములు, ఇసుక తిన్నెలు పుష్పరాగ రత్నమయములుగా భాసిల్లుచుండును. రత్నములతో ఆ ప్రాకారము నిర్మించబడినది. అదే రత్నములతో అచటి వృక్షములు, నేల, పక్షులు, నీరు, మండపములు, స్తంభములు, సరోవరములు, కమలములు తయారు చేయబడినవి. ఇవే కాక ఆ ప్రాకారము లోపలయున్న వస్తువులన్నీయును పుష్పరాగమణులతో నిర్మించబడినవి. రాజా, రత్న నిర్మిత ప్రాకారమును గురించిన సాధారణ పరిచయమిది. ప్రభు, ఈ ప్రాకారములు ఒకదానిని మించినదొకటి, ఒకదాని తరువాత ఇంకొకటి 1,00,000 రెట్లు అధిక తేజస్సుతో విరాజిల్లుచుండును. ప్రతి బ్రహ్మాండమునందు నివసించు ఇంద్రాది దిక్పాలకులు తమ సమాజమేర్పరచుకొని చేతులతో ఉత్తమమైన ఆయుధములను ధరించి ఇచట నివసించెదరు. ఈ మణిద్వీపమునకు తూర్పు దిశయందు ఉన్నత శిఖరములు గల అమరావతీ నగరమున్నది. రకరకములైన ఉపవనములు ఈ నగర శోభను ఇనుమడింపజేయును. ఇది ఇంద్రుని పట్టణము. స్వర్గ సౌందర్యము కంటే అధికముగా ఈ నగరము శోభిల్లుచుండును. ఇచట వేల ఇంద్రుల తేజస్సు గల మహేంద్రుడు దేవసేనలతో కూడి వెలుగొందుచుండును. 100 యజ్ఞములు చేసిన ప్రతాపవంతుడగు ఇంద్రుడు ఇచట ఐరావతారూఢుడై వజ్రమును చేబూని దేదీప్యమానుడై యుండును. శచీదేవి దేవాంగణలతో విహారము సల్పుచుండును.
రాజా, మణిద్వీపము యొక్క ఆగ్నేయ దిశయందు అగ్నితో సమానముగా ప్రకాశించడి వహ్నిపురము గలదు. ఇచట స్వాహ, స్వధ ఈ రెండు శక్తులతో అగ్నిదేవుడిచట విరాజమానుడై యుండును. తన వాహనములతో ఆభూషణములతో సుశోభితుడై తన గణములతో కూడి ఇచట నివసించును. మణిద్వీపమునకు దక్షిణ దిశయందు యమరాజపురము గలదు. రాజా, యమరాజు చిత్రగుప్తాది మంత్రులతో తన అనుచరులతో ఇచట పరివేష్టించియుండును. చేతియందు విశాలమైన దండమును ధరించి ఇతడు విరాజిల్లుచుండును. సూర్యనందనుడు మహానుభావుడగు యమధర్మరాజు తన సహధర్మచారిణులతో ఇచట సుశోభితుడైయుండును. నైరుతి దిశయందు రాక్షస నగరము కలదు. ఈ పురము మణిద్వీపమునకు నైరుతి కోణమునందుండును. చేత ఖడ్గమును ధరించి నిరృతి తన శక్తితో రాక్షసులచే పరివేష్టితుడై ఇచట విరసిల్లును. పశ్చిమ దిశయందు పాశమును ధరించి ప్రతాపవంతులైన వరుణుడు విరాజిల్లుచుండును. మహామత్స్యము ఇతనికి వాహనముగా ఉపయోగపడును. మధువుతో కూడిన మధుపానమునర్చుట వలన విహ్వలుడై తన శక్తులతో గణములతో ఇతడు విరాజిల్లుచుండును. ఆ లోకమునందు తన సహధర్మచారిణియగు వరుణానితో కలిసి వరుణదేవుడిచట నివసించును. మణిద్వీపమునకు వాయవ్య దిశయందు వాయులోకము కలదు. ఇచట వాయుదేవుడు ప్రకాశమానుడై యుండును. ప్రాణాయామము చేయుటయందు మిక్కిలి నేర్పరులైన సిద్ధయోగులతో ఇతడు పరివృతుడై యుండును. ఈ వాయుదేవుడు ధ్వజమును చేబూని శోభిల్లుచుండును. విశాల నేత్రములు గల ఇతడు మృగవాహనుడు. ఇతని శక్తి ఇతనితో పాటే యుండును. మరుద్గణ పరివృతుడై యుండును. రాజా, మణిద్వీపమునకు ఉత్తర దిశయందు యక్షలోకమును మహాలోకము కలదు. ఇచట యక్షులకు స్వామి అయిన కుబేరుడు తన బుద్ధి వృద్ధి మొదలగు శక్తులతో నవవిధులతో కూడి విరాజమానుడై యుండును. మణిభద్రుడు, మణిపూర్ణుడు, మణిమానుడు, మణికందరుడు, మణిభూషణుడు, మణిమాలి, మణిధనుర్ధరుడు మొదలుగా గల నామములతో ప్రసిద్ధులైన యక్షసేనలను వెంటనిడుకొని మహానుభావుడగు కుబేరుడు ఇచట విరాజిల్లుచుండును. మణిద్వీపమునకు ఈశాన కోణమందు మహారుద్రలోకము కలదని చెప్పబడినది. అమూల్య రత్నములతో చిత్రాతి చిత్రమైన ఈ లోకమునందు ప్రముఖ దైవము రుద్రుడు నివసించును. క్రోధ ప్రపూర్ణములైన ఇతని విగ్రహము మండుచున్న నేత్రములతో సంపన్నమయ్యుండును. ఈ స్వామి వీపునందు గొప్ప అమ్ముల పొదిని కట్టుకొని యుండును. బిగువుగల ధనస్సు ఇతని వామహస్తమున శోభిల్లుచుండును. తన వంటి అసంఖ్యాకులైన రుద్రులు త్రిశూలములను చేబూలి శ్రేష్ఠ ధనువులతో ఈ స్వామికి సహాయపడుచుందురు. ఇట్లు సహకారము నందించు రుద్రుల ముఖము మిగుల భయంకరముగా వికృతముగా నుండును. వారి నోటి నుండి అగ్ని వెలువడుచుండును. ఎంతో మంది 10 తలలు గలవారు, ఎంతో మంది 100 చేతులు గలవారు, మరి ఎంతో మంది 1000 చేతులతో సంపన్నులై ఇచట నుందురు.
ఎంతోమంది భయంకరాకారములను ధరించిన రుద్రులు 10 కాళ్ళు, 10 మెడలు, 3 నేత్రములతో శోభిల్లుచుందురు. అంతరిక్ష లోకమునందు మరియు భూలోకమునందు సంచరించు రుద్రులు ప్రసిద్ధులు. ఇది రుద్రాధ్యాయమునందు వర్ణించబడినది. భగవంతుడగు శంకరుడు ఈ లోకమునందు సకల రుద్రులతో పరివేష్టితుడై విరాజిల్లుచుండును. కోట్ల కొదిరి రుద్రాణులు, భద్రకాళి మొదలుగా గల మాతృకాగణములు ఈ స్వామి వెంట నుందురు. ఈ స్వామి వివిధ శక్తులతో కూడి డామరీ మొదలగు గణములతో చుట్టుకొనబడి ఉండును. రాజా వీరభద్రాదుల వెంట ఇతడచట విచిత్ర శోభలొలుకుచుండును. ఇతని గళమునందు కపాలమాల, చేతియందు సర్పవిలయము, భుజమునందు సర్పమయమైన యజ్ఞోపవీతము, శరీరమునందు పులి చర్మము, గజచర్మమును ఉత్తరీయముగా ధరించి ఆ స్వామి శోభిల్లుచుండును. తన సర్వాంగములందు చితాభస్మము అలదుకొనియుండును. ప్రమదాది గణములు ఆ ప్రభువుతో ఎన్నటికీ వేరుకాక అంటిపెట్టుకొని యుందురు. ఆయన ఢమరుకధ్వని చేత దిశలన్నీయూ చెముడు పట్టినట్లగును. ఆ స్వామి అట్టహాసము, స్పష్టమైన శబ్దములు ఆకాశమునందు భయమును వ్యాపింపజేయును. భూతములకు నివాసస్థానమైన ఆ ప్రదేశమునందు మహారుద్రుడు భూత సమూహములతో సదా పరివేష్టితుడై యుండును. ఈశాన్య దిక్కుకు ప్రభువైన కారణమున ఆ స్వామి ఈశానుడను పేరుతో ప్రసిద్ధుడు.
మణిద్వీపం రెండవ భాగంతో రేపు కలుసుకుందాం.